శ్రీ గురు బ్రహ్మ శ్రీ మహాగణపతి నమః. తులారాశి వారికి రాబోతున్నటువంటి 14 జూన్ నుండి 16 జూన్ వరకు గురుగ్రహ కలయిక అంటే గురుమూఢమి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందనేది చూద్దాం. గురుమూఢమి ఎప్పుడైతే మొదలవుతుందో ఇక గురువు తన యొక్క బలాన్ని కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి గురుమూఢమిలో వచ్చేటప్పటికి గురువు తన బలాన్ని కోల్పోయినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారి మీద ఎటువంటి ఫలితాన్ని ఇవ్వబోతుంది అనేది చూద్దాం. రాశి వారికి ముఖ్యంగా మనం గ్రహించినట్లయితే ఈ యొక్క గురువు రవి తన యొక్క కలయిక అనేది భాగ్యస్థానంలో జరుగుతున్నది. గురువు బలం కోల్పోయినప్పటికీ కూడా ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా రాబోతున్నాయి. ముఖ్యంగా కుజుడు ఈ నెలలోనే జరిగినటువంటి కుజగ్రహ సంచారం యోగకారకమైనటువంటి స్థితిలో ఉందన్నమాట. అంటే లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు యోగకారకుడు. ఇది వృత్తిపరంగానూ వ్యాపార పరంగానూ అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటుంది. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో సానుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో రియల్ ఎస్టేట్ సంబంధితమైన వ్యవహారాల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. వాటితో పాటు భూ సంబంధితమైనటువంటి విషయమ్స్ ఏవైతే లిటిగేషన్స్ ఉన్నాయో ఆ లిటిగేషన్స్కి మధ్యవర్తి పంచాయతీల విషయంలో మీరు వెతికేటువంటి కొన్ని పరిష్కారాలు ఏవైతే ఉన్నాయో మధ్యవర్తి పంచాయతీలు కానీ, పోలీసు పంచాయతీల విషయంలో కానీ, కోర్టు సంబంధితమైన వ్యవహారాల్లో కానీ సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందగలుగుతారు. ఇది మానసికమైనటువంటి బలాన్ని ఇవ్వగలుగుతుంది. రాశిలో ఉండేటువంటి వారికి కుజుడు యోగకారకుడు అనుకూలమైనటువంటి స్థానంలోకి సరైనటువంటి సమయంలో మారి రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడం ప్రారంభించాడు. వాటితో పాటు వ్యాపార పరంగా రొటేషన్ అనేది సానుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. వ్యాపారంలో ఒకంత పెట్టినప్పుడు మూడంతలు సాధించగలిగేటువంటి ఒక శక్తిని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉన్నాడు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాజకీయంగా అనుకూలమైనటువంటి స్థితి అనేది గోచరిస్తూ ఉంది. రాజకీయంగా మీరు ఎదగడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో మీ పేరు పదింతలుగా వినపడడం సంఘంలో అది ఒక మంచి పరిణామంగా మీరు భావిస్తారు. రాజకీయమైనటువంటి అండదండలు కూడా కలిసి రావడం అనేది ఒక మంచి పరిణామంగా ఉంటారు. అదేవిధంగా భూ సంబంధితమైనటువంటి లావాదేవీల్లో ఈ యొక్క ఆస్తి పంపకాల విషయంలో ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని వ్యవహారాలు ఎప్పటికీ సరిసంపూర్ణంగా కంప్లీట్ అవుతాయని చెప్పి మీరు వెయిట్ చేయడం జరుగుతుంది. వాటికి ఇదే సరైనటువంటి సమయంగా మీరు భావించగలుగుతారు. అదే విషయాన్ని మీ ఇంట్లో ఉండేటువంటి వారు, మీ యొక్క బ్రదర్సు, అదేవిధంగా మీకు భాతృవర్గంలో ఉండేటువంటి వారికి అందరికీ చెప్పి వారందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఉండేటువంటి 10 రూపాయల్ని గొడవలు లేకుండా అందరూ సరిసమానంగా పంచుకోవాలి, రావాల్సినటువంటి వాటాలు వేసుకోవాలని చెప్పి నిర్ణయించుకుంటారు. దానికి తగిన విధంగానే ముందుకు వెళ్తుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వివాహ పునర్వివాహ సంబంధితమైన విషయాల గురించి ప్రయత్నాలు చేయాలి, ఆరంభించాలి అని చెప్పి భావిస్తారు. వాటిలో ఒక అడుగు ముందుకు పడటం అనేది ఒక మంచి పరిణామంగా భావిస్తారు. మరి గురువు యొక్క మౌఢ్యం ఏదైతే జరుగుతుందో దాని యొక్క ప్రభావం అనేది రాశి వారి మీద ముఖ్యంగా గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల గురించి చేసేటువంటి ప్రయత్నాల్లో భూమి కొనాలని చెప్పి ఆలోచనలు అనేవి ముందుకు వెళ్ళడం, గృహం గురించి చేసేటువంటి ప్రయత్నాల గురించి ఎక్కువగా తిరగాల్సినటువంటి పరిస్థితి అనేది గోచరిస్తున్నది. ముఖ్యంగా ఈ యొక్క గురుమౌఢ్యమి సమయంలో కొన్ని కొన్ని శుభకార్యాలు చేయకూడనటువంటి పరిస్థితి అనేది మనకు శాస్త్ర విదితమే. అదేవిధంగా దూరపు బంధువుల ఇళ్లలో ఒక మంచి సంబంధం వారికి కుదిరిందని, రాబోయే రోజుల్లో వారి ఇంట్లో ఒక శుభకార్యం జరగబోతుందన్నటువంటి విషయాన్ని తెలుసుకొని ఆ యొక్క విషయాన్ని గురించి ఆనందానికి ఆనందపడతారు. అదేవిధంగా కొన్ని శుభకార్యాల్లో మీ యొక్క బంధువుల ఇళ్లలో మీ యొక్క బంధువులను కలిసి వారితో కలిసి కొంచెం ఆనందాన్ని పంచుకోవటం అనేది మానసికమైనటువంటి బలాన్ని కూడా ఇవ్వగలుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి రాబోతున్నటువంటి ఈ యొక్క గురుమౌఢమి కొన్ని యోగాల్ని కూడా ఇవ్వగలుగుతుంది. రాజకీయమైనటువంటి ఎదుగుదలను ఇవ్వగలుగుతుంది. రాజకీయంతో ఎదుగుదలతో పాటు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఎప్పటి నుంచో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని సొల్యూషన్ కూడా ఇవ్వగలుగుతుంది. మీ యొక్క కృషికి, మీ యొక్క సృజనాత్మకతకి, మీరు చేసేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిలో నిష్పాక్షికంగా మీరు చేసేటువంటి మీ యొక్క పని విధానానికి ఉన్నతాధికారుల యొక్క మెప్పు పొందగలుగుతారు. ఎంత కష్టాన్నైనా సరే ఎదుర్కొని మీరు చేయాలనుకున్నటువంటి పనిని ససంపూర్ణంగా కంప్లీట్ చేయగలరు అనేటువంటి ఒక మంచి గుర్తింపు మీరు పొందగలుగుతారు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి వృత్తిపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మెకానికల్, క్రూడ్ ఆయిల్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్స్లో పనిచేసేటువంటి వారికి అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టర్స్ ఎవరికైతే డబ్బులు రిలీజ్ అవ్వకుండా, డబ్బులు లేక గవర్నమెంట్ నుంచి రావాల్సినటువంటి డబ్బులు రాక సరైనటువంటి సమయంలో కొన్ని కష్ట నష్టానికి లోనవుతున్నారో, వ్యవహార విషయాల్లో సతమతం అవుతున్నారు, అంటే కోర్టు వ్యవహార సంబంధితమైన విషయాల్లో సతమతం అవుతున్నారు, వారికి కొంచెం సుసంపూర్ణంగా ఈ యొక్క విషయాలు ముందుకు జరగటం అనేది ఒక మంచి పరిణామంగా మీరు భావించగలుగుతారు. రాజకీయమైనటువంటి అనుకూలత అనేది కొంచెం కలిసి వచ్చే విధంగా కూడా ఉంటుంది. కానీ ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా గురుగ్రహ బలం తగ్గటం వల్ల దాని యొక్క ప్రభావం అనేది పిల్లల మీద కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కొంచెం ఎక్కువగా పట్టించుకోవాలని చెప్పి ఎక్కువగా భావిస్తారు. స్త్రీలు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన వ్యవహారాల గురించి ఎక్కువగా ఆలోచించడం, పిల్లల యొక్క ఎదుగుదల గురించి కొంచెం ఎక్కువగా ఆలోచన, తాపత్రయపడటం, వారి ఆరోగ్యం గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది పరిపాటిగా ఉండేటువంటి ఒక ప్రభావంగా ఇప్పుడు గ్రహస్థితి రీత్యా గోచరిస్తూ ఉన్నది. ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు ముఖ్యంగా గురువు యొక్క బలాన్ని కోల్పోవటం వల్ల కొంచెం విద్య మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటూ ఉంటుంది. ఇక రాబోతున్నటువంటి నెల రోజుల పాటు కాకపోతే కుజుడు ఆధిపత్యాన్ని బలంగా ఉన్నందువలన ఈ రాశిలో ఉండేటువంటి విద్యార్థులు మ్యాథమెటిక్స్లో పెర్ఫార్మెన్స్ అనేది చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చే విధంగాను అనుకూలంగా కూడా ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే స్కూల్ మేనేజ్మెంట్స్ కానీ స్కూల్స్లో పనిచేసేటువంటి వారికి దీని ప్రభావం అనేది అండ్ ఈ రాశిలో ఉండేటి వారి మీద కొంచెం ప్రభావం అనేది ఉంటుంది. Aptitude, reasonings, groups, civils, prelims exams గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కుజుడు ద్వారా మ్యాథమెటిక్స్ యాప్టిట్యూడ్లో బాగా పెర్ఫార్మెన్స్ చేయగలుగుతారు. కానీ ఓవరాల్గా సబ్జెక్ట్స్ పరంగా చూసుకుంటే కొంచెం డల్గా పెర్ఫామ్ చేయడానికి ఆస్కారం అనేది గోచరిస్తుంది. కాబట్టి కొంచెం ఎక్కువగా ఇక గురుగ్రహ మంత్ర జపం చేసుకోవటం, దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించడం, అదేవిధంగా వటవృక్షం కింద దీపారాధన చేయడం, ఇవనేవి కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాన్ని, గురువు యొక్క బలాన్ని పెంపొందించేటువంటి కొన్ని పద్ధతులుగా చెప్పడం జరుగుతుందన్నమాట. ఆ యొక్క పద్ధతులు పాటించినప్పుడు ఈ యొక్క చిన్న చిన్న సమస్యల నుంచి కూడా విముక్తి కూడా పొందడం జరుగుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ముఖ్యంగా ఈ యొక్క నెల రోజులు కొంచెం ప్రశాంతత అనేది కూడా కొంచెం చేకూరుతుంది. ఏవైతే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను ఏదో విధంగా ముగింపు పలకాలి అని చెప్పి భావిస్తారు. అదేవిధంగా పిల్లల యొక్క ఎదుగుదల గురించి కొంచెం ఆలోచన అనేది కలుగుతూ ఉంటుంది. పిల్లల జీవితంలో ఎలాగ పైకి వస్తారు, వారి జీవితంలో వారి సెటిల్మెంట్ గురించి ఎటువంటి ప్రణాళిక తీసుకోవాలి అనేటువంటి ఆలోచనలకు రాగలుగుతారు. ఆ చేసేటువంటి ప్రణాళిక అనేది ముందుకు వెళ్ళటం అనేది ఒక మంచి పరిణామంగా కూడా మీరు భావించగలుగుతారు. రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా ఈ యొక్క నెల రోజుల పాటు విద్యార్థులు ఇందాక చెప్పిన విధంగానే గురుగ్రహ మంత్ర జపం, వటవృక్షం కింద దీపారాధన చేయటం అనేది మంచి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా దుర్గాదేవి ఆరాధన అనేది చేయండి. దుర్గాదేవి అనుష్ఠానం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇవ్వగలుగుతుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు గురుగ్రహ మంత్ర జపంతో పాటు వీరు చేయాల్సినటువంటిది ముఖ్యంగా సూర్యారాధన అనేది కూడా చేయాలి. తండ్రితో పొరపత్యాలు ఉన్నప్పుడు ఆ పొరపత్యాలను తగ్గించుకోవడం కోసం, ఒక అండర్స్టాండింగ్ విధానంలోకి ముందుకు వెళ్ళటం కోసం ఈ యొక్క పరిహారం అనేది పనికొస్తుంది. స్వస్తి.